సో మీరు అన్నట్టు మన భారతదేశం చాలా పెద్ద కంట్రీ అండ్ ఇది సెక్యులర్ కంట్రీ కూడా. సో
సెక్యులర్ కంట్రీ ఎక్కడన్నారండి? ఎవరన్నారు?
భారతదేశం అంటేనే సెక్యులర్ కదా, అన్ని మతాలు ఒకటే.
What is secular actually? అవును, అన్ని మతాలు ఒకటే అని చెప్పి సెక్యులరిజంలో అట్లా ఉండదు. కంట్రీకి ఏమీ ఉండదు, అది డెమోక్రటికల్ గా మాట్లాడడానికే. కానీ నిజంగా కూడా secularism అని అంటే అంతా ఒకటే అంటే మన దేశమే యూనిటీ ఇన్ డైవర్సిటీ. సెక్యులర్ అన్న వర్డ్ కొత్తగా ఎవరు పెట్టారు? కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు.
ఓకే.
మన దేశానికి secularism అవసరం లేదండి. మన దేశానికి ఎవరో బయటి నుంచి వచ్చి నువ్వు అలా ఉండు, నువ్వు ఇలా ఉండు, నేను రాశాను కాబట్టి ఈ బుక్ లో ఉన్నట్టు పాటించు అని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పాల్సిన అవసరం మనకేముందండి? మన దేశంలో 5000 సంవత్సరాల క్రితమే మన సనాతన ధర్మంలో మొత్తము కూడా అందరూ ఒకటే, వసుదైవక కుటుంబం, సర్వేజన సుఖినోభవంతు, ప్రతి ఒక్కరు కూడా ఒకటే, ప్రతి ఒక్కటిని గౌరవించు, చెట్టుని పుట్టని పువ్వులని అన్నిటిని గౌరవించు, అన్నిట్లో ప్రాణం ఉంది అని చెప్పింది మన దేశం, మన ధర్మం. అట్లాంటి మనకి కొత్తగా secularism అని పేరు పెట్టింది ఎవరంటే కొంతమంది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం అని చెప్పి, వాళ్ళ రాజకీయ లాభాల కోసం అని చెప్పి secularism అని పేరు పెట్టి డైవర్షన్ చేస్తున్నారు. కానీ నిజంగా కూడా ట్రూ secularism అంటే ఏంది? నిజంగా కూడా ఇప్పుడు ఎవరన్నా పాటిస్తున్నారా అండి? నేను ఇవాళ మిమ్మల్ని కామన్ గా ఒక చిన్న ఎగ్జాంపుల్ గా అడుగుతాను. ఈ రోజు ప్రతి ధర్మం ఒకటే, ప్రతి ఒక్కరు ఒకటే అన్నప్పుడు మళ్ళీ అన్ని పార్టీ వాళ్ళు ప్రతి ఒక్క ధర్మం గురించి మాట్లాడతారా? మాట్లాడుతున్నారా ధైర్యంగా? ఎందుకు మాట్లాడట్లేదు? secularism కదా, అందరం ఒకటే కదా. గుడికైతే ఒక న్యాయం, మస్జిద్కైతే ఒక న్యాయం, హిందూకైతే ఒక న్యాయం, ముస్లింకైతే ఒక న్యాయం, ఎందుకలా? లేదు.
కానీ ప్రస్తుతం మన దేశంలో అన్ని రకాల ప్రజలు ఉన్నారు, అన్ని మతాల ప్రజలు ఉన్నారు.
ఉంటారు, ఉన్నారు.
సో మీరు ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈ బీజేపీ అనేది ప్రత్యేకంగా ఎందుకని మతపరమైన రాజకీయం చేస్తుంది?
ఎక్కడ చేసింది మతపరమైన రాజకీయాలు?
ఇప్పుడు ఎక్కడికైనా అంటే మీరు ఏమైనా సభలకి వెళ్ళినా ఏం వెళ్ళినా మీరు ఏమంటారు అల్లాది అవి మసీదులది ఉంటే వాటిని చూసి బాణాలు వేయడం ఒక విధంగా ఇది మతపరమైన రాజకీయం కాదా?
అది ఎడిటెడ్ అండి, అది ఎడిటెడ్, కంప్లీట్లీ ఎడిటెడ్.
ఎడిటెడా?
అది అందులో నిజం లేదు.
అంటే మీకు నెగిటివ్ గా ఉంటే అది ఎడిటర్ అంటారా?
లేదు, నిజంగా చెప్తున్నా
పాజిటివ్ గా ఉంటే మంచిదే.
నేను నిజంగా చెప్తున్నా. నేను జై శ్రీరామ్ అంట, బరాబర్ జై శ్రీరామ్ అంట, హైదరాబాద్ని భాగ్యనగరం అంట, బరాబర్ అంట. దీనివల్ల నేను ఎవరిని నష్టపరచట్లేదు. నేను హిందువుని, నేను జై శ్రీరామ్ అంట, నేను గుడికి పోతా అట్లానే చెప్పి, అట్లా అదే అన్న, అట్లానే చెప్పి ఏ ఒక్క ముస్లింని నువ్వు నమాజ్ చేయొద్దు అని అనలేదు.
నష్టపరచట్లేదు, కానీ వాళ్ళన్న చోటుకెళ్ళేసి బాణాలు వేస్తే
ఈ రోజు బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చేసి దాదాపు 11 సంవత్సరాలు అవుతుంది. నరేంద్ర modi గారు ప్రధానమంత్రి అయ్యారు. నరేంద్ర modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముస్లిమ్స్ నమాజ్ చదువుకోవట్లేదా? రోజుకు 5 సార్లు మాస్కుల మీద లౌడ్ స్పీకర్లు మేము ఏమైనా తీసేసామా? వాళ్ళు రంజాన్ చేసుకోవట్లేదా? వాళ్ళు హలీం తినట్లేదా? వాళ్ళు ర్యాలీలు చేసుకోవట్లేదా? వాళ్ళు బాజాబ్తా హ్యాపీగా లేరా? వాళ్ళు ఉన్నారా కాదా? ఎక్కడ ఆపామా మేము? ఎవరిని ఆపలేదు. అట్లా అని చెప్పి మేము శ్రీరామ అనకుండా ఉంటున్నామా? మేము బరాబర్ మా శ్రీరామనవమి చేసుకుంటాం, ఉగాది పండుగలు చేసుకుంటాం, మేము కూడా గుడిలలోకి వెళ్తున్నాం, మేము కూడా పుణ్య పుష్కరాలకు వెళ్తాం, మేము కూడా చేసుకుంటున్నాం. వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాం. నిజమైన secularism.
వాళ్ళు రంజాన్ కి పిలిస్తే మీరు వెళ్తారా?
ఎందుకండి
రంజాన్ కి వాళ్ళ ఇంటికి పిలిస్తే మీరు వెళ్తారా?
నా పండుగ నేను చేసుకుంటాను, నా ఉగాది పండుగ నేను చేసుకుంటాను, నా శ్రీరామనవమి నేను చేసుకుంటాను, నా దసరా నేను చేసుకుంటాను.
అంటే వాళ్ళు పండక్కి వెళ్ళరు.
వెళ్ళరు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పండుగ నాది కాదు కదండి.
ఓకే.
ఒకవేళ వాళ్ళు ఫార్మల్ గా ఏమైనా ఇన్వైట్ చేస్తే పోతామేమో ఆ సమయానికి, కానీ ఆ పండుగ నాది కానప్పుడు నేను ఎందుకు వెళ్తాను? నా పండుగకి నేను వెళ్తాను.
ముస్లిమ్స్ కి బీజేపీ పార్టీ ఎలా దగ్గర అవుతుంది?
అసలు బీజేపీ పార్టీ ముస్లిమ్స్ కి దగ్గర లేదని ఎందుకు అనుకుంటున్నారండి?
దగ్గర ఉందని మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్ గా ఉందనే నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఏ రోజు కూడా మీరు ఇందాక అన్నారే secularism అన్నది, పర్ఫెక్ట్ secularism ఏంది అన్నది బీజేపీ ప్రభుత్వం చేస్తుంది, బీజేపీలో పార్టీలో ఉన్న నాయకులు చేస్తారు. ఏ రోజైనా మా మతం గొప్పది అని మేము చెప్పుకుంటాం, కానీ పక్క మతాన్ని ఏ రోజు కూడా కించపరచం. మేము వాళ్ళు ఒకటే అని చెప్పుకుంటాం, కానీ మా రాముడు గొప్పవాడు అని చెప్పుకుంటాం. రాముడు అంటే కేవలం హిందూకి కాదండి, రాముడు అంటే మన దేశానికి, మన దేశంలో ఉన్న పుణ్యపురుషుడు. అట్లాంటి నాయకత్వంలో అందరం ఉండాలి అని చెప్పి చెప్తామే కానీ ఒకరిని కించపరిచి మాత్రం కాదు. ఈ రోజు నరేంద్ర modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వెల్ఫేర్ స్కీమ్స్ చాలా పెట్టారు, లోన్స్ గురించి, ఎంఎస్ఎంఈస్ గురించి అన్ని చేశారు. అందులో ముస్లిం మహిళలే కానీ ముస్లిమ్సే కానీ లాభపడట్లేదా? ఈ రోజు నరేంద్ర modi గారు ట్రిపుల్ తలాక్ తీసుకొని వచ్చారు. ఆ ట్రిపుల్ తలాక్ వల్ల లాభం ఎవరికి జరిగింది? హిందూ మహిళలకు జరిగిందా, ముస్లిం మహిళలకు జరిగిందా?
ముస్లిం మహిళలు.
370 ఆర్టికల్ కాశ్మీర్ నుంచి అబ్రోగేషన్ చేశారు, దానివల్ల హిందూస్ కి లాభం జరిగిందా? కాశ్మీర్ లో ఉన్న ముస్లిమ్స్ కి లాభం జరిగిందా? అన్ని కూడా అక్కడే జరుగుతున్నాయి కదా. సిఏఏ తీసుకురావాలి, ఎన్ఆర్సీ తీసుకురావాలి, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది? మీరు మా దేశంలో ఉంటున్నారు, మీకు సగౌరవంగా బ్రతకాలి, మిమ్మల్ని చిన్న చూపు చూడొద్దు, మనమందరం ఒకటి, భారతదేశంలో పుట్టిన వాడంతా కూడా హిందువులే, మనమందరం భారతీయులమే, భారతీయ తత్వంని ముందుకు తీసుకుపోయేది, nation is first, nation is always first అని చెప్పి తీసుకెళ్లేది బీజేపీ ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వం ముస్లిమ్స్ కి దూరంగా ఎందుకుందండి? చాలా సంతోషంగా వాళ్ళందరికీ కూడా తెలుసు, నరేంద్ర modi గారు వచ్చినాక దేశం అభివృద్ధి చెందింది, నరేంద్ర modi గారు వచ్చినాక మాకు న్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు. కానీ కొన్ని అపోహలు వాళ్ళల్లో, మీరు ఇందాక అన్నారు కదా బీజేపీ వస్తే మతతత్వ పార్టీ అని, కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఈ రోజు వక్ఫ్ బోర్డ్ బిల్ తీసుకొచ్చాం. వక్ఫ్ బోర్డ్ బిల్ వల్ల న్యాయం ఎవరికి జరుగుతుంది? హిందూస్ కి జరుగుతుందా? క్రిస్టియన్స్ కి జరుగుతుందా? కాదు కదా, ముస్లిం ప్రజలకే జరుగుతుంది కదా. కొంతమంది గుంట నక్కలు వక్ఫ్ బోర్డ్ పేరు మీద ముస్లిమ్స్ పేరు పైన ఎకరాల ఎకరాల భూములు దోచుకొని తింటున్నారు. ఆ భూములే ఉంటే ముస్లిమ్స్ లో ఉన్న పేద ప్రజలకు, వితంతువులకు వాళ్ళకి మంచి జరుగుతది అని చెప్పే కదా వక్ఫ్ బోర్డ్ బిల్లులో సవరణ చేసింది నరేంద్ర modi గారు. అందులో లాభం ఎవరికి ఉందండి? నరేంద్ర modi గారికి. అధికారం ఇవాళ ఉంటది, రేపు పోతదండి. నరేంద్ర modi గారి నాయకులు ఇవాళ ఉంటారు, రేపు ఇంకొక నాయకులు వస్తారేమో, కానీ నరేంద్ర modi గారి పేరైతే చరిత్రలో నిలిచిపోతుంది. ప్రతి ఒక్క ముస్లిం మహిళ, ప్రతి ఒక్క పేద ముస్లింలు కూడా నరేంద్ర modi గారిని దేవుడు అని చెప్పి గుర్తు చేసుకుంటారు.